ఒంగోలు రైల్వే స్టేషన్లో సోమవారం సాయంత్రం విశాఖపట్నం నుంచి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ రైల్లో G R P police, railway police, eagle team సంయుక్తంగా తనిఖీలు చేపట్టగా అందులో కేరళకు చెందిన ఒక వ్యక్తి నుంచి ఐదు కేజీల మూడు వందల యాభై గ్రాముల గంజాయి, డెబ్బై ఐదు వేల రూపాయల నగదు, అదే రైల్లో మరొక బోగీలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన మహిళ వద్ద నుంచి ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారి ఇరువురిని అరెస్ట్ చేయడం జరిగిందని గుంతకల్లు రైల్వే నోడల్ అధికారి, Nellore railway D S P G Muralidhar తెలిపారు. రైల్వే పోలీసు స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విశాఖపట్నం నుండి గుర్తు తెలియని వ్యక్తి ద్వారా గంజాయిని కొనుగోలు చేసి కేరళలో గంజాయి అమ్ముకునేందుకు తరలిస్తూ ఉండగా ఒంగోలు రైల్వే స్టేషన్లో పోలీసుల తనిఖీలను చూసి పారిపోతుండగా అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్లు అంగీకరించినట్లు ఆయన తెలిపారు. ఒరిస్సా ప్రాంతానికి చెందిన మహిళ తిరుపతిలో ఇంట్లో పనిచేస్తూ గంజాయి విక్రయిస్తూ జీవనం సాగిస్తున్నది. ఆమె వద్ద నుంచి ఎనిమిది కేజీలు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. గంజాయిని అక్రమ రవాణా అంతం చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఏదో ఒక రైల్లో తనిఖీలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా వీరిని అదుపులోకి తీసుకుని విచారించి అరెస్టు చేశామని ఒంగోలు మండల మెజిస్ట్రేట్ ఫిర్యాదు మేరకు వీరిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు. Railway C I Maula Sharif, S I Madhusudan Rao, railway పోలీసులను ఆయన అభినందించారు.
అందరికీ నమస్కారం. Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను మురళీధర్ డిఎస్, నెల్లూరు రైల్వే డిఎస్పీ అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి ఈ కాలంలో ఈ మధ్య కాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ చెక్ చేయడం జరుగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని GRP సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి అవి ఈ మొత్తం one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని check చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులు చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు ముజీర్ Mujibur Rahman, son of Abdullah, age forty nine years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు తొమ్మిది ప్యాకెట్లు తొమ్మిది ప్యాకెట్లు ఐదు five point three fifty grams ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని G R P, R P F, eagle team, local police వాళ్ళ సహాయక సహకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number one nought two by twenty twenty five under section eight clause C read twenty B clause two clause B of N D P S యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీలో భాగంగానే నిన్న అదే అదే one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనక వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె age about forty five years, Tangi Kuruda, Orissa. ఈమె దగ్గర నుంచి సుమారు ఒక ఎనిమిది కిలోల ఎనిమిది ఎనిమిది కిలోల గంజాయి సుమారు ఇది ఒక ఆరు ప్యాకెట్లలో ఉంది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం పదమూడు కిలోల ఐదు వందల గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే రెండు సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చే చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రేణుబుల్లా బెహేరా, ఈమె ఈమె కూడా గతంలో ఒక రెండు కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు ఈ రెండు ఈ రెండో కేసుని crime number one nought three by twenty five under section eight clause three eight clause C read with twenty B clause two of N D P S act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు మా ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా వీ తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం పదమూడు పదమూడు కిలోల ఐదు వందల గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
దీంట్లో అరెస్ట్ చేసేసి వదిలేద్దాం అని
ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, మొబైల్
మేము
ఎక్కువ గంజా కేసుల్లో
నెంబర్స్లో
ఇప్పుడు అక్కడ రై రైల్వే
ఎక్కువ గంజా కేసుల్లో గుర్తు తెలియని వ్యక్తులను చూస్తారు అవతల పర్సన్ని.
లేదు,
ఇంకా అక్కడితో ఇన్వెస్టిగేషన్ ఆగిపోతుంది.
గాంజా కేసెస్లో మొబైల్లో మేము వాళ్ళ mobile numbers last one year two years C D Rs పెట్టి ఖచ్చితంగా వాటిలో ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ చేసి తర్వాత కంటిన్యూగా అరెస్ట్ చేస్తూ పోతాం. అది ఏంటంటే నేను నెల్లూరు డిఎస్పీగా నెల్లూరు, గూడూరు, కావలి, ఒంగోలు, చీరాల ఆల్మోస్ట్ ఇది twenty fifth case, twenty five cases అయినాయి ఈ లాస్ట్ ఎయిట్ మంత్స్లో.
చీరాల.
ఇటు సుమారు రెండు వందల కిలోల దాకా పట్టుకున్నాం. The continuous ఈ ఒరిస్సా నుంచి వీక్
మనం ఫ్రీక్వెంట్గా కూడా తనిఖీలు చేస్తూనే ఉన్నాం. డైలీ మనం ఏదో ఒక ట్రైన్ని డైలీ చెక్ చేస్తూ ఉన్నాం. కాదు, మన దగ్గర మాత్రం ఎప్పుడు కూడా తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నాం. డైలీ మనం ఏదో ఒక ట్రైన్ని టార్గెట్ చేసుకొని తనిఖీలు చేపడతా ఉన్నాం.
అంటే ఎక్కువ భాగం వైజాగ్, పార్వతీపురం, ఒరిస్సా ఆ నుంచి వచ్చే ట్రైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. వాళ్ళు ఎంటర్ అయితే వాడు సైలెంట్గా దిగిపోతాడు. అప్పుడు ఒకసారి అన్నోన్ అక్యూజ్డ్ కింద మేము వాళ్ళు సీజ్ చేయడం జరుగుతాం.
అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీ కూడా సీజ్ చేస్తాం.